ఈరోజు స్థానిక అధ్యక్షులు హుస్సేన్ బాషా గారు మరియు నేను మన కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ఈరోజు ఒక కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ సారాంశం ఏమంటే, గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రాని ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇప్పుడు సచివాలయంలో తంబేసుకొని ఇస్తున్నారు. కానీ గత ప్రభుత్వంలోని బకాయిలు నేటికి ఇవ్వకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రభుత్వాలు మారినా విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క అపోహలు ఈ ప్రభుత్వ దృష్టిని మళ్లిస్తాయని వాళ్ళు అప్పో సప్పో తెచ్చుకొని బకాయిలు చెల్లించినారు. రెండు సంవత్సరాలు దాటినా కూడా ఇంతవరకు రాకపోవడం చాలా దురదృష్టకరం. అలాగే మన జిల్లాలో ఎక్కడైనా సరే పాఠశాలలు కానీ కళాశాలలు కానీ అనుమతి లేని అనుమతి లేని పాఠశాలలు కానీ కళాశాలలు కానీ వెంటనే దానిపై చర్యలు తీసుకోవాలని దాంట్లో కూడా ఒక సారాంశం ఇచ్చినాము. మూడో పాయింట్ ఏమంటే, మన ప్రొద్దుటూరు మండలం కానీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ కానీ జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఈ ప్రైవేట్ పాఠశాలలు మరియు కార్పొరేట్ పాఠశాలల్లో వీళ్ళు అత్యధికంగా ఫీజు వసూలు చేస్తున్నారు. దీనికి ప్రభుత్వం నుంచి నిర్దేశికంగా ఒక ఈ ఒకటో తరగతికి ఇంత, రెండో తరగతి ఇంత అని ఒక టేబుల్ చార్ట్ మాదిరిగా డిస్ప్లే బోర్డ్ తయారు చేస్తే మంచిదని మా యొక్క ఎంపీజే యొక్క ఆశయం. ఎందుకంటే తల్లిదండ్రులు కష్టపడి కూలీనాలి చేసుకొని వీళ్ళకు వేలు వేలు దండించుకుంటూ దీనికి తోడు వీళ్ళు పాఠశాలల్లోనే మన పా నోట్ పుస్తకాలు మరియు యూనిఫామ్ కూడా అక్కడనే వాళ్ళు కొనాలని ఒక ఆదేశాలు కొన్ని పాఠశాలలు జరుగుతుంటాయి. అది చాలా దురదృష్టకరం. విద్యాశాఖ ఈ పనితీరు దీనివల్ల కొంచెం అస్తవ్యస్తంలో ఉంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా పదవ తరగతి పరీక్షల్లో అరవై ఆరు వేల అప్లికేషన్లు రీవాల్యుయేషన్కు పెట్టినా అంటే ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి దీంట్లో కష్టంగా స్పష్టంగా అర్థమవుతుంది. అరవై ఆరు వేల మంది రీవాల్యుయేషన్కు పెట్టుకుంటే అందరికీ ఇరవై నాలుగు మార్కుల నుంచి ఎనభై నాలుగు మార్కులు వచ్చినాయి. దీంట్లో ఇట్లా పొరపాటు కాకుండా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మన లోకేష్ బాబు విద్యాశాఖ మాత్యులు వాళ్ళు చొరవ తీసుకొని ఈ చర్యలు మరొకసారి పునరావృతం కాకుండా చూడాలని, అలాగే మన యొక్క పాఠశాలల్లో ప్రతి పాఠశాలలకు మౌలిక వసతులు కల్పించాలని, నాడు నేడులో మిగిలిన పనులన్నీ సత్వరం పూర్తి చేయాలని, ఈ పనులన్నీ సత్వ సత్వరంగా వాళ్ళు ఒక పదిహేను రోజులు టైం ఇచ్చినారు మాకు. ఆ పదిహేను రోజుల లోపల ఇవన్నీ అంశాలు దీనిపై కూలంకషంగా చర్చించి ఒకవేళ అది పరిష్కారం కాకపోతే మళ్ళా దీని మీద స్పందించి మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నానని నేను తెలియజేస్తున్నాను. Thank you.
సోదర మహాశయులకు తెలియజేయడం ఏమనగా, Movement for Peace and Justice Proddatur శాఖ తరపు నుండి ఈరోజు కడప జిల్లాలోని కలెక్టర్ ఆఫీసులో ప్రజా సమస్యల వేదికలో కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ Movement for Peace and Justice విద్య, వైద్య, ఆరోగ్యము, మానవ హక్కులకు సంబంధించి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా పనిచేస్తుంది. ఈ విద్య విషయమై ఈరోజు మేము కలెక్టర్ వారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీలోని విషయం ఏమనగా, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిన ఆ సంబంధించిన విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంటు బకాయిలు రాలేదు. రాలేని కారణంగా వారు సర్టిఫికెట్లు ఆ విద్యార్థులకు ఇవ్వడం లేదు. వారు అప్పో సప్పో చేసి వాళ్ళ తల్లిదండ్రులు వడ్డీలకు తీసుకుని వచ్చి ఆ యొక్క అమౌంట్ను వాళ్ళకు చేరవేయడం జరిగింది. ఈ ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి ఆ విద్యా సంవత్సరం వారికి ఆ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించాలని Proddatur Movement for Peace and Justice వారు కోరుచున్నాము. అలాగే ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలలో అత్యధికంగా ఫీజులు వసూలు కూడా చేస్తున్నారు. ఏమి స్కూళ్ళు, కాలేజీ యజమానులు అత్యధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఆ యొక్క ఏ తరగతికి సంబంధించిన ఫీజులు అక్కడ వారు బోర్డు పైన పెట్టాలని మేము కోరుకుంటున్నాము. ప్రభుత్వము చట్ట తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు Hussain Basha, Movement for Peace and Justice పట్టణ అధ్యక్షుడిని. జై హింద్, జై భారత్.
एम पी जे ऑफिस पे, जिन्ना रोड पे, जैसा कि अभी बताया गया तेलुगु में कि कलेक्टर ऑफिस में जाके एक अर्जी दिया गया है, जिसमें स्टूडेंट्स को, जिन लोगों को फ़ीस रिइम्बर्समेंट अभी पेंडिंग रखा गया है, उसके ताल्लुक से वो क्लियरेंस के लिए अर्जी दी गई है। तो लिहाजा एम पी जे प्रद्दुटूर यूनिट के जानिब से कलेक्टर ऑफिसर से गुजारिश की जाती है कि वो इस अर्जी को जल्द से जल्द इसका रिस्पांस दे। और ऐसा इस एम पी जे के अंदर जो भी स्टूडेंट्स को हो या एजुकेशन में जो भी प्रॉब्लम्स आते हैं, उसको सॉल्व करने के लिए एम पी जे हमेशा तैयार रहती है। तो इस ज़िम्मन में यही बातें थी, चंद बातें जो प्रद्दुटूर एम पी जे की जानिब से आपके सामने बताना चाहते थे। तो
నమస్కారం. Movement for Peace and Justice తరపు నుండి ప్రొద్దుటూరు శాఖ పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు షేక్ హుసేన్ హుసేన్ బాషా గారు, అలాగే పట్టణ కార్యదర్శి రఫీక్ మరియు జిల్లా ఎంపీజే నాయకులు ఎస్పి ముక్తియార్ గారు కలిసి కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళడమైంది. ఏదైతే ఇరవై రెండు ఇరవై మూడు ఫీజు రియంబర్స్మెంట్ అంటే బకాయిలు రాకుండా వాళ్ళ తల్లిదండ్రులకు ఇక్కడ చాలా కష్టంగా ఉంది, అంటే చెల్లించాలన్నా కూడా చాలా కష్టం. దానికోసము మా మిత్రులు బాగానే దీని గురించి కలెక్టర్కు దృష్టి తీసుకోవడం నాకు చాలా ఆందోళనకరం. మరి ఇప్పుడు మేము రేపు ఆదివారం పిల్లలకు బడికి చేర్పిద్దాం ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మా యూనిట్ తరపు నుంచి Movement for Peace and Justice Proddatur శాఖ నుంచి మొట్టమొదట ఈ ప్రోగ్రాంను మేము మా మిత్రులతో కలిసి, మా సభ్యులతో కలిసి విజయవంతం చేయాలని మేము Movement for Peace and Justice మా మిత్రులు మరి ప్రజలంతా ఈ కార్యక్రమము ప్రతి వీధిలో ఎవరైనా కానీ పిల్లలు డ్రాప్ అవుట్స్ అయినా, అంటే పిల్లలు చదువుతూ మరి ఫీజు కట్టలేక చాలామంది పిల్లలు స్కూల్ పోలేకపోతారు. విద్య ఇప్పుడు చాలా అవసరము. విద్య ఉంటే అన్ని రంగాల్లో మనం ముందుకు పోవచ్చు అని ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ చేర్పించండి, చదువు కావాలి, ఈరోజు చదువు అవసరమని చెప్తున్నారు. కాబట్టి మేము మేము ఎన్జిఓ ఆఫీస్ ప్రక్క వీధిలో మొట్టమొదటగా మేము ఈ కార్యక్రమాన్ని రేపు ఆదివారం ఎనిమిది తేదీ ఏడు గంటల నుండి మేము ప్రారంభిస్తున్నాము. పిల్లలు బడికి చేర్పిద్దాం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి మా యూనిట్ వాళ్ళంతా రావాల్సిందిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.